హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి mamidikaya Pappu. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఈ పప్పు అద్భుతంగా ఉంటుంది. అందరూ ఇళ్లలో రెగ్యులర్గా చేసుకునే పప్పే అయినా సరే ఆంధ్రా స్టైల్లో ఈ మామిడికాయ పప్పుని, అది కూడా అమ్మమ్మల కాలంలో ఎలా తయారు చేసుకునేవారో ఈరోజు వీడియోలో చూసేయండి. కడాయిలో ఒక కప్పు కందిపప్పును తీసుకుని దోరగా వేయించుకోవాలి. సన్నటి సెగ మీద మాడకుండా ఈ పప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కందిపప్పుని ఇలా దోరగా వేయించుకుని మనం ఏ పప్పు చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. mamidikaya Pappu మాత్రమే కాదండి, ఆకుకూర పప్పు అయినా టమాటో పప్పు అయినా ఇలా కొద్దిగా కందిపప్పుని వేయించుకుని చేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుంది పప్పు. మన అమ్మమ్మల కాలంలో కందిపప్పుని ఇలా కంపల్సరీ దోరగా వేయించి మాత్రమే పప్పు చేసేవారండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. కందిపప్పు ఇలా బాగా వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్లో వేసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్కి కొద్దిగా తక్కువగానే తీసుకున్నానండి కందిపప్పుని, అందుకు నీళ్లు కూడా ఇలా కొద్దిగా తగ్గించుకుని వేసుకుంటున్నాను. ఇందులోకి పావు స్పూన్ పసుపుడిని వేసుకుని ఒక గిన్నెలోకి మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకుని ఈ కుక్కర్లో పెట్టేసుకుంటే రెండు ఉడికిపోతాయి ఒకసారిగా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుని ప్రెజర్ అంతా పోయాక ఇలా మూత తీసుకుని చూసుకుంటే పప్పు మామిడికాయ ముక్కలు ఇలా చక్కగా ఉడికిపోయాయి. పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ ఇలా మెదుపుకుంటే పప్పు అంతా మనకి సాఫ్ట్గా అయిపోతుంది, బద్ద బద్దల్లా ఉండదు. ఎలా మెదుపుకున్న ఈ పప్పుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలోకి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకుని ఈ పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగాలండి. పోపు దినుసులన్నీ ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని వేయించుకోవాలి. కావాలనుకుంటే ఇక్కడ మీరు కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. mamidikaya Pappu కాబట్టి ఇలా పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే పడతాయి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చాలామంది కందిపప్పును ఉడికించుకునేటప్పుడే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి ఉడికించేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా పోపు వేయించుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని వేయించుకుంటే ఇవి మనం పప్పు తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా చాలా బాగుంటాయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజ్ టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాలు ఇక్కడ చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇందులోకి ఉడికించుకున్న పప్పును వేసుకోవాలి. ఈ పప్పు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులోకి తగినన్ని నీళ్లను వేసుకోవాలండి. మీకు లూజ్గా కావాలనుకుంటే ఇంకాస్త నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఉడికించుకున్న మామిడికాయ ముక్కలను వేసుకుని ఇందులోకి మనం పచ్చిమిర్చి వేసినా సరే ఇలా కారం కూడా వేసుకోవాలండి, అప్పుడే పప్పు బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని వేసుకోవచ్చు.
రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 10 నిమిషాల పాటు ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. mamidikaya Pappu అయితే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ చూసారు కదా ఎలా ఉండాలండి. మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. కొంతమంది ఇంకాస్త పలుచగా తినేవాళ్ళైతే కొద్దిగా ఇందులో నీళ్లు కూడా వేసుకోవచ్చు. వేడివేడిగా mamidikaya Pappu అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.